Welcome back to V NEWS. NARSIPATNAM మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమంలో కొనసాగుతున్నాయి. ఆదివారం నర్సీపట్నం మున్సిపాలిటీ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వార్డుల్లో ఏడవ రోజు సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్, స్పీకర్ సతీమణి కౌన్సిలర్ CHINTHAKAYALA పద్మావతి, కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్లతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ వార్డుల్లో పర్యటిస్తున్న విజయ్, పద్మావతి, రాజేష్లకు ఆయా వార్డుల ప్రజలు హారతులతో బ్రహ్మరథం పట్టారు. పూలవర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా CHINTHAKAYALA విజయ్ మాట్లాడుతూ మున్సిపాలిటీలో గత ఆరు రోజులుగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరుగుతుందని అన్నారు. ఎనిమిది నెలల కాలంలో మున్సిపాలిటీకి సుమారు ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చిన సత్తా గల నాయకుడు స్పీకర్ అయ్యన్నపాత్రుడని చెప్పారు. ఈ వార్డుల్లోని గ్రామాలు చాలా తక్కువ ఆదాయం గల గ్రామాలని, అలాంటి గ్రామాలను తీసుకువచ్చి ఆ రోజుల్లో మున్సిపాలిటీలో కలపడం జరిగిందని అన్నారు. ముందు చూపు ఉండి ఉంటే అంతా బాగుండేదని అన్నారు. కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక్క రూపాయి తీసుకువచ్చి ఈ గ్రామాల అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదని అన్నారు. కానీ స్పీకర్ AYYANNAPATHRUDU ఆధ్వర్యంలో ఈ రోజు బలిఘట్టంలో మూడు వార్డులు గాను సుమారు తొంభై ఐదు లక్షలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో నర్సీపట్నంను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మూడు వార్డుల తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. విజయబాబు నాయక్. అప్పలేడు జీరో అప్పలేడు.
మున్సిపాలిటీలోని గత నాలుగు ఐదు రోజుల నుంచి మేము కంటిన్యూస్గా కూడా ఇనాగ్రేషన్ కార్యక్రమాలు, శంకుస్థాపనలు అన్నీ కూడా పెట్టుకున్నాం. అది మొదటి మొట్టమొదటి రోజు కూడా నేను చెప్పాను, ఎనిమిది నెలల్లో ఇరవై కోట్లు తీసుకొచ్చిన సత్తా AYYANNAPATHRUDU గారిదని చెప్పాను. అదేవిధంగా ఈరోజు చూస్తే ఈ గ్రామాల్ని చాలా తక్కువ ఆదాయం కలిగిన గ్రామాలు, అలాంటి గ్రామాలు తీసుకొచ్చి ఆ రోజుల్లో మున్సిపాలిటీలో కలిపారు. ఒక ముందు చూపు ఉండుండి అన్ని బాగుంటే బాగుండేది. కానీ మొన్న ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే ఐదు సంవత్సరాల్లోని ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా తీసుకొచ్చి ఈ గ్రామాల్లో రోడ్లు వేయాలన్నా కానీ లేకపోతే అభివృద్ధి చేయాలని చెప్పి ఏమాత్రం కూడా ఆలోచించలేదు. కానీ AYYANNAPATHRUDU గారు వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఈ రోజు మేము కొబ్బరికాయలు కొడుతుంది సుమారుగా తొంభై ఐదు లక్షల రూపాయల వర్కులకి ఈరోజు బలిఘట్టంలో, మేము యొక్క బయట ప్రాంతం గురించి చెప్తాం, బలిఘట్టం ప్రాంతంలో తొంభై ఐదు లక్షల రూపాయలు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి నేను కానీ పద్మావతి గారు కానీ రాజేష్ గారు కానీ అందరూ వచ్చి ఈరోజు ఊరు పెద్దలు అందరూ, రావణ్ గారు అందరూ వచ్చి మేము ఈరోజు కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందండి. ఈరోజు ఒకటే AYYANNAPATHRUDU గారు ఆశిస్తుంది ఏంటంటే ఈరోజు ఈ గ్రామాలన్నీ కూడా మున్సిపాలిటీ సమయంలో వైఎస్ఆర్సీపీ గ్రా పార్టీ ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. మొన్న AYYANNAPATHRUDU గారు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించారు. అలాంటి గ్రామాలన్నీ కూడా ఎప్పటి నుంచో తాతయ్య లచ్చాపాత్రుడు గారు ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళందరూ వెన్నుముకగా నిలిచారు. అలాంటి గ్రామాలు మీరు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే ఈరోజు ఎలక్షన్ లేవు, ఏం లేదు, కానీ AYYANNAPATHRUDU గారు ఒకటే చెప్పారు, మన మీద ఆశపడి మన మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు మనకు ఓటేసినందుకు ఆ గ్రామాలన్నీ అభివృద్ధి చేసి అక్కడ మట్టి రోడ్లు లేకుండా అన్ని సిమెంట్ రోడ్లు వేయించి కాలువలు వేసి ముందు బేసిక్ థింగ్స్ నీరు కానీ ఈ కానీ అన్నీ కూడా తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మాకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మనకి ఒక యువకులు కూడా అడిగింది ఏంటంటే ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి అడిగారు. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను AYYANNAPATHRUDU గారికి తీసుకెళ్ళడం జరుగుతుందండి. రేపు రానున్న రోజుల్లో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నర్సీపట్నాన్ని అత్యంత వైభోగంగా అభివృద్ధి బాటలో నడిపించడం ఒకటి పద్ధతి. రెండోది ఏంటంటే ఈరోజు యువకులకు కూడా ఎంతోమందికి ఉపాధి లేకుండా అయిపోయారు. దాన్ని ఎలా తీసుకెళ్లాలని కూడా AYYANNAPATHRUDU గారు ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ కూటమి కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి రిక్వెస్ట్ చేసి ఏ విధంగా మన నర్సీపట్నంలో ఏమైనా ఇండస్ట్రీ తీసుకురావడం ఏంటని కూడా ఆలోచించడం జరుగుతుందండి ఈరోజు. అందుకనే ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో జనాలను కూడా బాగా బాగా వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, అంటే పీ ఫోర్ మోడల్ అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ మొత్తం పీ ఫోర్ మోడల్లోని పబ్లిక్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి బంగారు కుటుంబాల కింద తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. దానికి రానున్న రోజుల్లో మొన్న బీసీ లోన్స్ కానీ ఈ లోన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు రేపు మొన్న ఐదేళ్ళలో ఎస్సీ లోన్లు లేవు, బీసీ లోన్లు లేవు, ఎస్టీ లోన్లు లేవు, ఏ లోన్లు లేవండి, సబ్ ప్లాన్స్ లేవండి, ఏమీ లేకుండా ఈరోజు మోసం చేశారు. అయినా కూడా ఈరోజు సంక్షేమ అభివృద్ధి రెండు కలిపి జోడెద్దుల్లా ముందు తీసుకెళ్తున్నారు. ఒకటి సంక్షేమంలో ఏంటంటే పెన్షన్స్ కానీ అన్నీ పెంచారు. ఇప్పుడు ఎక్కువ పెన్షన్ పెన్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొట్టమొదటి నెలలో కూడా ఏడు వేల రూపాయలు అప్పుడు మొట్టమొదటి నెలలో నీ రెండు నెలలు కల్పిస్తాను, మూడు నెలలు కల్పిస్తానన్నాడు. ఆ మాట మీద ఏడు వేలు అప్పుడు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చారు. మళ్ళీ వికలాంగులకు కూడా అందరికీ కూడా ఆరు వేలు రావడం జరుగుతుంది. ఇలాగ పెంచుకుంటూ పోయి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా మన క్యాపిటల్ ఈరోజు రాజధాని కడుతున్నారు, అమరావతి, పోలవరం కడుతున్నారు, అలాగే వైజాగ్ని కూడా డెవలప్ చేస్తున్నారు, అలాగే మనకి గ్రామాల్లో కూడా ఉపాధి పెంచుకోవడానికి ముందు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు రానున్న రోజుల్లో అన్ని విధాలుగా కూడా నర్సీపట్నాన్ని ట్యాంక్ బండ్ కూడా అభివృద్ధి చేసుకొని, నిన్న హాస్పిటల్ కూడా మీరు చూడొచ్చు, రివ్యూ చేసి వంద పడకల హాస్పిటల్, దాంట్లో బెడ్షీట్లు కూడా ఐదేళ్ళు కొనలేని కొనలేకపోయారండి పాపం. అలాంటి దారుణంగా జరిగింది. నిన్న మళ్ళీ అందరూ డొనేట్ చేసుకొని బెడ్షీట్లు అన్నీ కూడా కొనడం జరిగిందండి. కానీ కాబట్టి అందరికీ కూడా ప్రజలందరూ ఈరోజు ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచిన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.